Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. కృష్ణాష్టమి సందర్భంగా ఉట్ల మీద పాట ఒకటి అన్నమాచార్యుల వారి కీర్తన ముఖారి రాగంలో పాడి వినిపిస్తాను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. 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 ఊళ్ళ వీధుల ఉట్లు కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను. ఊళ్ళ వీధుల ఉట్లు కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను. పెళ్ళు కటిల్లు పెటిల్లు చిటిల్లని పెళ్ళుగా మ్రోచే పెనురవము. ఊళ్ళ వీధుల ఉట్లు కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను. పెళ్ళు కటిల్లు పెటిల్లు చిటిల్లని పెళ్ళుగా మ్రోసే పెనురవము. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిట నెగయుచు మోదగను. బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిట నెగయుచు మోదగను. కంగు కళింగు కటింగు కణింగని రంగు మీరు పెనురవమూలై. బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిట నెగయుచు మోదగను. కంగు కళింగు కటింగు కళింగని రంగు మీరు పెనురవమూలై. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను.
నిగ్గుగ వెంకట నిలయుడుట్టి పాలగ్గలిక పగుల అడువగను. నిగ్గుగ వెంకట నిలయుడుట్టి పాలగ్గలిక పగుల అడువగను. బగ్గు బగిల్లని పరమామృతములు గుగ్గిలి పదనుగ కురియగను. నిగ్గుగ వెంకట నిలయుడుట్టి పాలగ్గలిక పగుల అడువగను. బగ్గు బగిల్లని పరమామృతములు గుగ్గిలి పదనుగ కురియగను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను. Thank you.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.